శ్రీ గురుభ్యో నమః. ఆత్మ నమస్కారం. స్వామివారు ఈరోజు మనకు అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పద్యరత్న గుళిక కాళికాంబ సప్తశతిలో నుంచి రేయు పగలు తిరిగ రేచక పూరక క్రమము మాని కుంభకమును పూని నిలచువారు పాప నిర్ముక్తులౌదురు కాళికాంబ హంస కాళికాంబ. లోకంలో అనేక మంది పాపాత్ములు ఉన్నారు. అంటే ఎందుకున్నాము? తెలిసి కానీ తెలియక కానీ కొన్ని అనివార్య కాల కారణాల వలన, కొన్ని అసంకల్పిత చర్యల వలన మనకు కొన్ని పాపాలు దోషాలు సమకూరుతాయి. ఇప్పుడు శాస్త్రాల్లో కూడా మనం వంట చేయడం కోసం, మనం తినడం కోసం కొన్ని కాయలు కోస్తాము, కొన్ని ఆకులు కూరగాయలు ఆకుకూరలు కోస్తాము, తరుముతాము. అటువంటప్పుడు కొన్ని సూక్ష్మజీవులు చనిపోతాయి. అలాగే మనం నడిచేటప్పుడు కొన్ని సూక్ష్మజీవులు చనిపోతాయి, మనం గాలి పీల్చేటప్పుడు కొన్ని సూక్ష్మజీవులు చనిపోతాయి. ఈ విధంగా వాటి చావుకి మనం కారణమవుతాం. అయితే దాని వలన సంప్రాప్తించినటువంటి పాపాలు మనకి అధికమవుతాయి ఒకటి. రెండవది, మనం తెలిసి కొన్ని మన జీవన మనుగడ కోసం కొన్ని తప్పులు పాపాలు చేస్తాం, చేయవలసి వస్తుంది. అది కూడా పాపం తాలూకా ఆ సంచిలో దాని తాలూకా ఫలితాలు, ఆ ఫలాలు, ఆ కాయిన్లు మనం వేయడం జరుగుతుంది. అందుచేత ఆ సంచి మనకి ఎక్కువ అవుతుంది, పాపపు సంచి, పాపపు కర్మల సంచి అది ఎక్కువ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనము ఆ పాపపు రాశిని మన నెత్తి మీద ఉంచి దాన్ని అనుభవించడానికి తర్వాత జన్మ కోసం అది ఎదురు చూస్తుంటుంది. కానీ ఆ ఎదురు చూస్తుండేటటువంటి సమయము దానికి ఇవ్వకుండా, అప్పటి వరకు ఉంచకుండా ఇప్పుడే మనం ఆ పాపాల్ని నివృత్తి చేసుకోవచ్చు అని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చక్కగా చెప్పారు. అంటే ఏం చెప్పారు? దానికి నువ్వేమీ వేల కోట్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టక్కర్లేదు, తీర్థయాత్రలు, పూజలు, యజ్ఞాలు, యాగాలు ఏమీ చెయ్యక్కర్లేదు, దానికోసం నువ్వు పెద్ద ప్రయాసపడిపోవక్కర్లేదు, ఆయాసపడిపోవక్కర్లేదు. ఏం చెయ్యాలి? చాలా అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటి మార్గము, అతి సులువైనటువంటి మార్గము, గురువులను సంప్రదించి వారి ద్వారా యోగము అంటే ప్రాణాయామ ప్రక్రియలు చేసుకో. ఏమిటి? పూరకము, రేచకము, కుంభకము. ఇవి కూడా వదిలే. పూరక రేచక కుంభకాలు క్రమము మాని, వాటి తాలూకా క్రమము మాని, తరువాత క్రమము మాని అంటే అర్థం ఏంటంటే ఇంకా అక్రమము అని చెయ్యొచ్చు అని అర్థం. అంటే దానికి తర్వాత విశ్లేషణ చేసుకుందాము.
కుంభకము అంటే జగద్గురు శంకరాచార్యులు వారు చెప్పారు, కేవల కుంభకాన్ని మనం అనుసరించాలి, అనుభవించాలి. కేవల కుంభకాన్ని అనుభవించాలి అంటే మనము మౌనంగా ధ్యానంలో కూర్చునేటప్పుడు మనం శ్వాసని ఆడుతుందా లేదా అనేటటువంటి స్థితిలోకి మనం వెళ్ళిపోయి అక్కడ నిలబడితే మన తాలూకా శ్వాస ఆగిపోతుంది. ఆగిపోయినట్టు కూడా మనకు తెలియదు. అది కుంభకం జరుగుతుంది, మన లోపల కుంభకం జరుగుతుంది. అది కేవల కుంభకం. అది చాలా తీవ్రమైనటువంటి సాధన చేసినటువంటి మహాత్ములకి మాత్రం అది అనుభవైక వేద్యం. ప్రతిదినము వాళ్ళ అనుభవం చేస్తూ చేసుకుంటుంటారు. ఆ కేవల కుంభకాన్ని ఎప్పుడైతే మనం అనుభవించామో ఈ పాపపు రాశిలో ఉండేటటువంటి ఒక్కొక్కటి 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 వెళ్ళిపోతుంటాయి, ఎగిరిపోతుంటాయి, దగ్ధమైపోతుంటాయి. వేరే వేరే వచ్చి ఆ గ్రద్దలు వచ్చి తీసుకెళ్ళిపోతుంటాయి ఆ పాపాలని. మనకి ఆ బరువు తగ్గిపోతుంటుంది. అంటే కేవల కుంభకాన్ని మనం అనుభవించేటటువంటి స్థితికి మనం వెళ్ళాలి అని స్వామివారు చక్కనైనటువంటి చెప్పారు. అయితే దాన్ని ఏ విధంగా సాధన చేయాలి అని మన shatchakra sadhana ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది, నేర్చుకోవడం జరుగుతుంది. అందుచేత మనము తప్పనిసరిగా షట్చక్ర సాధనని తీసుకుని ఇటువంటి విషయాలన్నీ కూడా నేర్చుకుని తెలుసుకుని సాధన చేసుకుంటే మనము పాప పంక్తిలాని నుంచి బయటపడి పుణ్యాత్ములుగా తయారవుతాము, మహాత్ములుగా తయారవుతాము, మానవ జన్మకి సార్థకత చేకూర్చగలిగిన వాళ్ళం అవుతాము. అన్ని జీవుల్లాగా మనము కూడా పుట్టడం చావడం అనేది కాకుండా మనము కూడా స్వామివారిని ఒక గురువుగారుగా మనం స్వీకరించి వారు చెప్పినటువంటి ఈ పద్యరత్నాల ద్వారా సాధనని తెలుసుకొని ఈ షట్చక్ర సాధనని చేసుకుని ఆ కేవల కుంభక స్థితిని అనుభవించినట్లయితే మనము మన తాలూకా పాప పంక్తిలాన్ని పోగొట్టుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధంగా మనము చెయ్యాలి, మనం అనుసరించాలి. అనుసరించిన తర్వాత ఇటువంటి సాధనని మనం ఇతరులకి కూడా అందజేసినట్లయితే వాళ్ళు కూడా పుణ్యాత్ములు అవుతారు, వాళ్ళు కూడా మహాత్ములు అవుతారు, వారు కూడా మనకు అందరికీ సరి సమానులు అవుతారు. అప్పుడు మన తాలూకా స్థితి, ఆధ్యాత్మిక స్థితి పెరుగుతుంది, మానసిక స్థితి పెరుగుతుంది, ప్రపంచ శాంతి కలుగుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది. ఇవన్నీ కూడా దానివల్ల సమకూరుతాయి. కాబట్టి అందరూ కూడా ఈ సాధన నేర్చుకుని లోక కళ్యాణానికి ఉపయోగించుకోవాలని కోరుకుంటూ స్వస్తి.